Hi, welcome to my channel Varu Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరికీ హ్యాపీ సండే. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ వచ్చేసి టొమాటో పప్పు, కొబ్బరికాయ పచ్చడి. మీరేం చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ ఛానల్లో ఫస్ట్ టైం కనిపిస్తున్నారు వ్లాగ్లో మా వారు. అంటే మిగిలిన వీడియోలో నార్మల్గా కనిపించారు, కానీ ఆయన ఇప్పుడు క్లియర్గా కనిపించ కనిపిస్తున్నారు అనమాట. సో ఏమండి, అందరికీ హాయ్ చెప్పండి.
సాయిరామ్. హాయ్.
కాదు, వాహ్వరుకి వరు బ్లాగ్స్ అందరికీ హాయ్ చెప్పండి.
హాయ్.
మా శ్రీవారు చాలా రేర్గా కనిపిస్తారండి, అందరూ చూడండి. మా బుడ్డిని చూశారు కదండి, దానికి ఒంట్లో బాగాలేదనమాట. అంటే ఏం లేదు, లైట్గా త్రోట్ ఇన్ఫెక్షన్లా వచ్చింది. సో ఇంకా అదైతే అన్నం సరిగ్గా తినలేదు, కానీ శనగలు తింటూ ఉంది. ఇవాళ శనగలు తాలింపు చేశానండి నవరాత్రి రోజు. ఇవాళ సెవెంత్ డే కదా. ఇక్కడ నా కొడుకేమో ఫోన్ చూస్తున్నాడు. అదండి విషయము. ఇంకేంటి చెప్పండి, మీ అందరూ లంచ్ చేశారు? ఇవాళ సండే స్పెషల్ ఏంటి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అదండి విషయం. మా అబ్బాయిని చూపించాను, వాడు గొనుగుతున్నాడు అనమాట. నా వాడికి వీడియోలో రావడం ఇష్టం ఉండదు. అంటే ఇంకా ఇదివరకన్నా చాలా నయమండి, మంచిగా వాడు వీడియో తీస్తాడు, తీయమంటే ఫోటోలు తీస్తాడు, నాన్న చూపించొద్దు అంటాడు. ఇంకా ఇప్పుడైతే కొంచెం నయమే వస్తున్నాడు. అంటే ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదనుకోండి. మ్యాక్సిమం వాడు సపోర్ట్ చేస్తాడు మాకు ఎప్పుడైనా. ఇంకా అందరికీ ఎప్పుడు వీడియో తీయాలి అదే ఇంట్రెస్ట్లో ఉంటారు కదండి. మాకంటే ఇంట్రెస్ట్ వాడు లైట్గా కొంచెం తక్కువ అనమాట వాడికి, బట్ వీడియోలో అయితే వస్తాడు వాడు కూడా. మా చిన్నది చూసారా, అన్నం తినడానికి దానికి నొప్పిగా ఉంది, పప్పులు తింటోంది. సో ఆ త్రోట్ ఇన్ఫెక్షన్ ఒకటి లైట్గా ఉందండి. అలాగే ఈ పెద్దవి దగ్గర కింద కురుపులా వచ్చిందండి. ఏదైనా హోమ్ రెమెడీ మీ ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారా? అంటే వేడి చేసి వచ్చిందా ఏంటి లేకపోతే అర్థం కాలేదు. చూసారా మా బుడ్డి మొహం ఎలా అయిపోయిందో. ఇవాళ లేవడం కూడా లేట్గానే లేచిందండి. ఇంకా దాన్ని లేపలేదు, ఎందుకంటే రాత్రి అన్నం తినలేదు. అన్నం తినక దానికి ఏమో నిద్ర పట్టలేదు. ఇంకా నైట్ పాలు కల్పించాను అనమాట. ఆ తర్వాత ఎప్పుడో పడుకుంది, అందుకనే ఇంకా మా బుడ్డిగాడిని అయితే నేను లేపలేదు. అదనమాట. మీకు ఎవరికైనా హోమ్ రెమెడీ తెలిస్తే కనుక నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. అలాగే నేను ఎప్పుడూ చెప్తాను కదా, వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోద్దు. నవరాత్రి అందరూ ఎలా చేసుకుంటున్నారండి? మేము బాగా చేసుకుంటున్నాము. మీ అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ మనందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ నవరాత్రి సిక్స్త్ డే వ్లాగ్ అయితే రిలీజ్ చేశానండి మార్నింగ్. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. ఇదైతే డైలీ వ్లాగ్ కింద పెడతానమాట. ఇది ఇవాళ ఈవినింగ్ అయితే పోస్ట్ చేసేస్తాను.
నవరాత్రి వ్లాగ్స్ మాత్రం మార్నింగ్ టైంలో పెడుతున్నాను. ఇవాళ నవరాత్రి సెవెంత్ డే వ్లాగ్ వచ్చి రేపు మార్నింగ్ రిలీజ్ అవుతుంది, ఓకేనా? వ్లాగ్స్ చూసి మీకు నచ్చాయో లేదో మీ ఒపీనియన్ కామెంట్ చేసేయచ్చు కదా, ఓకేనా? నా ఛానల్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. ఇంకా అన్నం తినేసిన తర్వాత కొంతసేపు అయితే రిలాక్స్ అయ్యామండి. మా చిన్న పాప అయితే అన్నం తినలేదు. దానికి చెప్పాను కదా త్రోట్ ఇన్ఫెక్షన్లా ఉంది, ఇక్కడ చిన్న కురుపులా వచ్చింది అని. సో అదమ్మ కాంప్లాన్ కలిపి కాంప్లాన్ తాగుతానంటే ఇంకా పాలైతే పెట్టానండి. ఇంక ఇప్పుడైతే కాంప్లాన్ కలిపి ఇవ్వాలి పాపకి. ఇంక ఇప్పుడైతే పాలు కలిపిచ్చేయాలండి. అమ్మ ఇవాళ క్లైమేట్ చూస్తే కొంచెం హ్యాపీగా ఉందండి. ఎండ అయితే వచ్చిందనమాట. అంటే పొద్దున్నేం రాలేదులేండి, ఇప్పుడు ఫోర్ థర్టీ అట్లా అవుతుంది, అప్పుడు వచ్చింది. ఏదేమైనా కొంచెం వానలు తగ్గి ఇట్లా ఎండపొర చూసి ఎన్ని రోజులైందండి బాబు. అసలు నిజంగా చిరాకు వచ్చేస్తుంది అనమాట. ఇంటి నిండా బట్టలు ఎలా పడితే అలా ఉంది. ఇప్పటికైతే బాగానే ఉంది కొంచెం. ఇంకా నాకు తెలిసి రేపటి నుంచి వాన పడకపోవచ్చు. మీ ఊర్లో వాన పడుతుందా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, ఓకేనా అండి? ఇంకా మా బుడ్డదానికైతే పాలు కలిపి చేయాలి ఇప్పుడు కాంప్లాన్. ఇంకా మా పాపకైతే కాంప్లాన్ ఇచ్చేసాను. అబ్బో ఇక్కడ అక్క చెల్లి ప్రేమ చూడండి, అది వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తోంది మా సహస్ర.
స్పీడ్గా రావద్దు అని చెప్తున్నా అమ్మ. అమ్మ ప్రేమగా స్పీడ్గా రావద్దు అని చెప్తుంది.
అదే ప్రేమ అలా వ్యక్తపరుస్తుంది, స్పీడ్గా రావద్దు, అప్పుడు దాకా ఇది టీవీ చూసుకుని ఎంజాయ్ చేయొచ్చు అని అలా అంటారు.
ఉమ్.
కానీ అసలు ఒక్కళ్ళని వదిలి ఒక్కళ్ళు ఉండరండి అసలు. ఇంకా మా పెద్దమ్మ అయితే వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తుందన్నమాట. డ్రెస్ అది చేంజ్ చేసుకుంది, ఫ్రెష్ అప్ అయింది. ఇంకా ఈవినింగ్ వస్తుంది, మా వారు వెళ్ళి తీసుకురావడమో లేకపోతే వాళ్ళు దానంతటి రావడమో చూడాలి. ఇంకప్పుడు మా మ్యాక్సిమం తొందరగా వచ్చేయండి, ఓకేనా? వాన పడేలా ఉంది కదా, ఓకేనా?
ఓకే.
మా పెద్దమ్మాయి అయితే ఇంకా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిందండి. ఇంకా నేనైతే ఇక్కడ చాయ్ పెడుతున్నాను అనమాట. ఇంకా చాయ్ పెట్టాక నేను మా వారు మార్కెట్కి అయితే వెళ్ళాలి కూరలు తీసుకురావడానికి. ఇంకా మా చిన్నదానికైతే బాగాలేదని చెప్పాను కదా, కాంప్లాన్ అయితే కల్పించాను దానికి. ఇంక కొంచెం దానికి తగ్గితే అప్పుడు అన్నం ఏమైనా తినాలి. ఇంక ఇప్పుడు తొందరగా చాయ్ అది తాగేసి మేము బయటకైతే వెళ్ళాలండి మార్కెట్కి.
చాయ్ రెడీ అయిపోయిందండి.
ఇప్పుడే ఇంకా మార్కెట్కి అయితే బయలుదేరుతున్నామండి. క్లైమేట్ చూసారా, చల్లగా ఉంది, మబ్బు వేసేస్తుంది ఆల్రెడీ. ఇంకా తొందరగా వెళ్ళొచ్చేసేయాలి. అమ్మగాడు నాన్న నేను మార్కెట్కి వెళ్ళొస్తాము, ఓకేనా?
అమ్మ
నీకు ఇప్పుడు కొంచెం తగ్గిందా తల్లి?
ఆ, అమ్మ కొంచెం ఓకే.
తగ్గిందా? ఓకే.
ఇప్పుడే మార్కెట్ నుంచి అయితే వచ్చామండి. ఇంక ఇప్పుడు నవరాత్రి ఏడవ రోజు కదా, సాయంత్రం దీపారాధన అయితే చేయాలి. ఇంకా దీపారాధన చేసేసాక కొంచెం రిలాక్స్ అవ్వచ్చండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. ఇప్పుడే పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా ఇప్పుడు ఛాయ్ తాగాలన్నమాట. ఇవాళ చాలా లేట్గా అయితే ఛాయ్ తాగుతున్నాం మేము. ఎందుకంటే ఇందాక ఛాయ్ పెట్టాను కానీ వెళ్ళేటప్పుడు తాగలేదు. మళ్ళీ వాన పడిపోతుంది, తొందరగా వెళ్ళొచ్చేద్దాం పదా అన్నారు ఈయన. అందుకోసమని ఇందాకైతే ఛాయ్ తాగలేదు. తర్వాత రాగానే ఆయనకైతే ఛాయ్ ఇచ్చేసాను అనమాట. ఇంక నేనైతే ఇప్పుడు తాగాలి, పూజ అయ్యాక తాగుదామని ఆగాను. ఇంక ఇప్పుడైతే నేను ఛాయ్ వేడి పెట్టుకుంటున్నానండి. ఇంకా ఛాయ్ తాగేసి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి అప్పుడు మాట్లాడదాం, ఓకేనా? మా పెద్దమ్మ అయితే ఇంకా రాలేదు, వెయిట్ చేస్తున్నాను దాని గురించే. సో ఇంకా ఫస్ట్ అయితే ఛాయ్ తాగేస్తానండి. కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఛాయ్ తాగేస్తే హ్యాపీగా ఉంటుంది. అంటే ఛాయ్ అన్నది ఎట్లా ఉంటుందంటే, కాఫీ ఎప్పుడైనా తాగలుగుతామండి, ఛాయ్ మాత్రం ఈవినింగ్ టైంలోనే ఎందుకు తాగాలనిపిస్తుంది. నాకైతే అదే అలవాటు అనమాట. నార్మల్గా మార్నింగ్ అప్పుడు అంత క్రేవింగ్స్ ఉండవు నాకు ఛాయ్ మీద, కాఫీ మీద ఉంటుంది. కానీ ఈవినింగ్ టైం ఛాయ్ తాగకపోతే ఏదో తిక్కగా పిచ్చి పిచ్చిగా ఉంటుంది. ఇంక ఇప్పుడు కొంచెం ఛాయ్ తాగిన తర్వాత అప్పుడు మాట్లాడదాం. నేనైతే ఇంక ఇప్పుడు రిలాక్స్ అయిపోయానండి. ఇంకా అన్ని పనులు అయిపోయాయి అనమాట. మా వారైతే మా పెద్దమ్మాయిని తీసుకురావడానికి అని చెప్పి బయలుదేరారు. వాన పడేలా ఉంది కదా క్లైమేట్ కూడా, సో ఇంకందుకని వెళ్ళారనమాట. నేను ఈ వ్లాగ్ కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మళ్ళీ రేపటి వ్లాగ్లో కలుసుకుందాం. రేపటి డైలీ వ్లాగ్లో మీకు చెప్తూనే ఉన్నాను కదండి, నేను నవరాత్రి వ్లాగ్స్ అన్నీ మార్నింగ్ టైంలో రిలీజ్ చేస్తాను, డైలీ షార్ట్స్ అన్నీ ఈవినింగ్ టైంలో పెడతాను. ప్రజెంట్ నవరాత్రి అయ్యేంత వరకు, నవరాత్రి అయిన తర్వాత డైలీ షార్ట్స్ డైలీ వ్లాగ్స్తో మార్నింగ్ ఈవినింగ్ కూడా వ్లాగ్స్ ఉండేలాగా చూస్తాను. ప్రజెంట్ నవరాత్రి కాబట్టి మార్నింగ్ నవరాత్రి వ్లాగ్స్ అయితే పెడుతున్నాను. ఇప్పుడు ఈవినింగ్ డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి, ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు నేను చెప్తాను కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగ్ అని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. ఈ వీడియో అయితే ఏంటి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు stay tune to Varu vlogs. Bye bye.